అందరికీ నమస్కారం అండి. మీరు ఎప్పుడైనా లేహ్యం తిన్నారా? విటమిన్ సి అధికంగా ఉండే లేహ్యం తిన్నారా? ఎండ ఉసిరిపప్పుతో లేహ్యం తింటే కలిగిన లాభాల గురించి తెలుసుకుందాము. ఇందులో విటమిన్ సి అధికంగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఉసిరి పప్పుని రాత్రి నానించాలండి. మిక్సీలో వేసి మర్నాడు మిక్సీలో వేసి ముద్దగా చేసుకొని తగినంత బెల్లం వేసి బాగా చిన్న మంటపై బాగా ఉడికించాలి. నెయ్యి వేయాలి, ఎలాచి వేయాలి. బాగా ఉడికించితే పాకం వస్తుంది. సంవత్సరాల తరబడి ఉంటుంది కాబట్టి పాకం వస్తుంది. ఈ లేహ్యము సంవత్సరాల తరబడి నిల్వ ఉంటుంది కాబట్టి దీన్ని రోజు తింటే చలాకీగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. అరవై సంవత్సరాల్లో కూడా ఇరవై సంవత్సరాల్లాగా ఉంటారు. లేహ్యం చాలా ఖరీదండి. ఈ లేహ్యాన్ని సొంతంగా ఇంట్లో తయారు చేసుకొని తింటే చాలా చలాకీగా ఉంటారు. ఉత్సాహంగా ఉండాలంటే ఈ లేహ్యం రోజూ తినాలి. Thank you. అందరి.